ఇది ఇది అయిపోయింది. నిలిచిన ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్లు, లక్ష కుటుంబాలు వడిగా పడిగాపులు, సర్వర్ డౌన్ అంటూ రీజన్, ఆధార్ లింకేజ్ సమస్యతో అదే అంటే రిజిస్ట్రేషన్ కావట్లేదట. ఏది మండల ఆఫీసులు ఉంటాయి, నూట నలభై ఏమో ఉన్నాయి ఆఫీసులు, రిజిస్ట్రేషన్ ఆఫీసులు, అలా ఏదో సైట్ బంద్ ఉంది. తెలంగాణలో పిఎస్ఆర్ ఐదు కో ఐదు వందల కోట్ల పెట్టుబడితో ముందుకు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి నియమించే ఆలోచనలో పార్టీ అధిష్టానం త్వరలో అధికారిక ఉత్తర్వులు వెలువడే ఛాన్స్. నారా అంటే నందమూరి తారక రామారావు వంశంలో పుట్టినామే, ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అర్జెంట్ మన చంద్రబాబు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తెలంగాణలో టీడీపీ మీద బాగా ఫోకస్ పెట్టిండు. డెవలప్ చేయాలి, ఎట్లా చేయాలి తెలంగాణలో మళ్ళా గ్రిప్లో తీసుకురావాలని చూస్తున్నాను. ఎందుకంటే ఇదే ఛాన్స్ చంద్రబాబుకి. ఎందుకంటే ఇటు శిష్యుడు, ఇటు అనుచరుడు ఉన్నాడు కదా, ఎవరో రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఏమి అనడు కదా. ఇగో ఇప్పుడు వాళ్ళు పాగేయాలని చూస్తున్నారు. తెలంగాణ జనాలు మరియు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే తెలంగాణ తీసుకురావడానికి ఎంతమంది బలిదానం అయిందో, కనీసం పన్నెండు వందలు, అప్పుడు మూడు వందల అరవై తొమ్మిది, మొత్తం పదహారు వందల మంది అమరవీరులు అయ్యారు మనలు. అది గుర్తుంచుకోవాలి. మన ఫలితాలు మనం, మన ఫలాలు మనం తీసుకోవాలి కదా. బీఆర్ఎస్ టు బీజేపీ ఇది కూడా అవసరం లేదు. ఇది ఇది కావాలి మెయిన్ ఇంపార్టెంట్. అబ్బబ్బబ్బా, మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. నాకు శ్రీధర్ బాబు ఆయన మంచి మంచి మనిషే వాస్తవానికి కూడా. కాకపోతే ఏంటంటే ఇలాంటి దాంట్లో కూడా ఆయన ఉంటారంటే విలువ పొడగొట్టినట్టే. యాంటీ డిఫెక్షన్ లాని కూని చేస్తుండు. ఈ శ్రీధర్ బాబు సార్ ఒకడు, ఈయన ఒకడు, పొంగులేటి శ్రీనాన్న ఒకడు, ఒక ఆయన ఈయన మంత్రి రేవంత్ రెడ్డి. ఇక వీళ్ళ ఇదే ఇదే పని ఇక టార్గెట్. ఈ వీళ్ళు మొత్తం ఈ నలుగురు ఏం చేస్తారంటే కథం కండువా కప్పాలంతే. ఇక మీరు రాజకీయం జనాలకు ఏం చెప్తారు? వచ్చే యూత్కు మీరేమో ఏం చెప్తారు? మీరు ఐకాన్గా ఉండాలి. శ్రీధర్ బాబు అయితే ఎంత ఉండ ఎంత ఉండడు? మరో సిక్స్ కారు దిగిన ఉన్న ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేరేందుకు ముహూర్తం ఫిక్స్. నేడు లాంఛనంగా ప్రకాష్ గౌడ్ జాయినింగ్. అనుచరులతో కలిసి ముఖ్యమంత్రి ఇంట్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మరో రేపు మరో ఐదుగురు. ఇటీవలే మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ, క్యూలో ఆ మరో నలుగురు. ఎవరో కారు పంక్చర్ చేసిన చేసి కాంగ్రెస్తో హ్యాండ్ కలిపేందుకు మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి నేడు సీఎం సమక్షంలో హస్తం కండువా కప్పుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరో ఐదుగురు ఎమ్మెల్యేలు సైతం రేపు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు రెడీగా ఉన్నట్టు తెలిసింది. వీరంతా ఇటీవలే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. అప్పటి నుంచే వారు పార్టీ మారేందుకు సుముఖంగా ఉన్నట్టు చర్చ జరుగుతుంది. వీరితో పాటు మరో నలుగురు ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారేందుకు కాంగ్రెస్ లీడర్తో టచ్లో ఉన్నట్టు తెలిసింది.
ఈడ జిహెచ్ఎంసీ ఏరియాలో ఉన్నారు, గ్రేటర్ హైదరాబాద్ పరిమితిలో ఉన్న ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళే ఎక్కువ గెలిచారు ఇక్కడ. ఇక వాళ్ళు వాళ్ళు కూడా పార్టీ మారేచేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే ముందుకు ఇవన్నీ జరిగిపోతాయి నాకు తెలిసి. ఇది ఇదే పక్కా ప్లాన్ చేస్తున్నారు. కానీ తర్వాత మాత్రం మీకు భవిష్యత్తు ఉండదు, నో డౌట్ ఇది.